హాయ్ అండి, నమస్తే అందరికీ. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మా తెనాలి, ఆంధ్ర అండి. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. నేనైతే ఢిల్లీలో ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తూ ఉంటాను. డైరెక్ట్ కంటైనర్కైనా వస్తాను. మీరు ఇక్కడికి వస్తే వెహికల్ అయినా డైరెక్ట్ చూపించి అమ్ముతానండి. బండి ఇప్పిస్తాను. కమిషన్ బేసిస్ అయితే వర్క్ చేస్తున్నాను ఢిల్లీలో. ఈరోజు అయితే కార్ సేల్ అయిపోయిందండి. Verna car 2011 petrol బండి, ఆంధ్రప్రదేశ్ కైకలూరు వాళ్ళు తీసుకున్నారండి. 2,20,000కి అయితే సోల్డ్ అవుట్ అండి. రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి దీనికి. రెండు కీస్ పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీ అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఈ బండి అయితే ఇప్పుడు కంటైనర్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాను బండి. భయ్యా, आपको दो चाबी दे रहा हूँ. ఒరిజినల్ ఆర్సీ, ఒరిజినల్ ఆర్సీ भी है, ఓనర్షిప్ है, एक बार చెక్ करो. ఇక్కడున్న ఢిల్లీలో ఉన్న ఓనర్ ఆధార్ అండి, ఐడి ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ, ఆర్సీ కూడా ఇస్తున్నాను అందరూ. ఈ బండి వచ్చేసి 2,20,000కి అయితే కూరెళ్ళ కిషోర్ అండి అన్న పేరు, కైకలూరు, ఆంధ్రప్రదేశ్. 2,20,000కి అయితే అమ్మడం జరిగింది. విత్ కమిషన్, ఎన్ఓసి అన్నీ దాంట్లోనే అండి. క్రీమ్ కలర్ బండి, 12వ నెల రిజిస్ట్రేషను, డిసెంబర్ నెల, ఆల్మోస్ట్ 2012 లెక్క. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనమైతే ఇలాంటి క్వాలిటీ ఇప్పిస్తున్నాం బళ్ళు. భయ్ బానెట్ అదో తోడ బానెట్ బండి చూసుకోండి. 2,20,000 మాత్రమే. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉంది. ఈరోజు కంటైనర్ ఎక్కుతుంది నైట్. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఓన్లీ బానెట్ మీద చిన్న స్క్రాచ్ ఉంది. అది ఆల్రెడీ కస్టమర్కి చూపించాను, వీడియోలో కూడా చూపించాను. ఒక వారం రోజులు అయితే అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇలాంటి క్వాలిటీ అయితే మనం ఇప్పిస్తున్నాం అన్ని బళ్ళు. అన్నీ all original glasses Hyundai Verna, Hyundai company గ్లాసులే. Tyres చూసుకోవచ్చు. హ్యాండ్ రెస్ట్ కూడా వస్తుంది ఇక్కడ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి. కేవలం 62,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి బండి. ఇంజిన్ కూడా చూసుకోండి, ఎక్కడ రస్ట్ రాలేదు, చూసుకోవచ్చు. ఇదిగో చాలు కరువు. మనం పంపించేటప్పుడు అయితే ఇలా ఉందండి బండి. నాయిస్ లెస్ బండి అండి. చాలా అంటే చాలా స్మూత్ ఉంది. ఇక్కడ బ్యాక్ టెంపరేచర్ లేదు. ఇంజన్కి ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు బండికి. మ్యాట్ వస్తుంది కింద చూసుకోవచ్చు. ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు బండికి.
టైర్స్ కూడా చూసుకోవచ్చు, సస్పెన్షన్ ఓకే ఉంది. డిస్క్ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదండి. Hyundai glass. మనం ఇక్కడ ఎలా పంపిస్తున్నామో అలాగే దిగేటప్పుడు కూడా అలాగే ఉండాలండి. కంటైనర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి. డిక్కీ ఒకటి అదా భయ్య, డిక్కీ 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 చూసుకోండి ఒకసారి. స్టెఫ్నీ కూడా 40-50% అయితే స్టెఫ్నీ ఉందండి, చూసుకోవచ్చు. బంపర్కి అయితే టచ్ అప్ అయింది, ఒరిజినల్ పెయింట్ అంతా. 2,20,000కి పెంచడం జరిగిందండి ఇక్కడ, విత్ కమిషన్ ఎన్ఓసి అన్నీ ఇంక్లూడెడ్ దాంట్లోనే. 2,20,000 మాత్రమే. చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి. కురెళ్ళ కిషోర్ అన్న పేరు, కైకలూరు అన్నది వచ్చేసి. ఈ బండి వచ్చేసి ఇప్పుడు కైకలూరు వెళ్తుందండి, ఆంధ్రప్రదేశ్ ఢిల్లీ నుంచి కైకలూరు వెళ్తుంది. ఈరోజు నైట్ అయితే స్టార్ట్ అవుతుంది కంటైనర్. గురుగాం నుంచి గురుగాం వరకు 50 కిలోమీటర్స్ వస్తుందండి, 50-55 వరకు వస్తుంది. గురుగాం నుంచి నైట్ స్టార్ట్ అయితే ఇంకా 3-4 డేస్లో హైదరాబాద్ అయితే వస్తుంది. హైదరాబాద్లో అన్న వచ్చి పికప్ చేసుకుంటాడు. విత్ కమిషన్ ఎన్ఓసి అన్నీ కలిపి 2,20,000కి అయితే ఇప్పించడం జరిగిందండి ఢిల్లీలో, ఢిల్లీ ధర. అక్కడికి వచ్చాక ఎన్ఓసి ఇస్తాను నేను, ఇక్కడ 15-20 డేస్లో ఎన్ఓసి ఇస్తాను. అది వచ్చి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. 30-40 వేలు ట్యాక్స్ అయితే వస్తుంది దీనికి. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి అక్కడ, లేదంటే తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి అమ్ముకోవాలన్నా కానీ ఏదైనా కానీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే మన దగ్గర కార్లు తీసుకోవాలనుకుంటే ఫోన్ చేయండి సార్. 10,000 కమిషను, ఇంకా ఎక్కువ తీసుకోవట్లేదు మనం, 10,000 తీసుకుంటున్నాం బండికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్.